మనకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఒక మైనర్ గర్ల్ రేప్ అని చెప్పేసి తెలిసింది. వాళ్ళు విక్టిమ్కి సంబంధించిన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి రిటర్న్గా రిపోర్ట్ ఇస్తారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము దర్యాప్తు అనంతరం ముద్దాయిలు ఎవరన్నది మీకు త్వరలోనే తెలియపరుస్తాం.
ఎక్కడ జరిగింది? బాలిక ఎక్కడ సార్? ఏమని చెప్పారు?
ఇంకా పూర్తి సమాచారం మనకైతే రాలేదు. పూర్తి సమాచారం వాళ్ళు ఇచ్చిన తర్వాత ఇంకోసారి మీకు పూర్తిగా అందజేస్తాం.
బాలికని ఏమైనా అడిగారా సార్ మీరు?
ఈ బాలికని మనం అడగకూడదండి. మనకి lady S Is, lady constables, head constables ఉన్నారు, అలాగే ఎంపీఓ ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారండి వాళ్ళతో, బాలికతో. అలాగే వాళ్ళ మదర్ ఉంది, మేనత్ ఉంది, వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళ ద్వారా మళ్ళీ మా లేడీ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాచారం తీసుకుని మాకు తెలియపరుస్తారు. అదేవిధంగా వాళ్ళ పేర్లు కానీ ఏవి కానీ ఎఫ్ఐఆర్లో కూడా రావండి. మేము అది సీక్రెట్గానే పంపించడం జరుగుతుంది. ఇది ఈ వివరాలు కూడా పూర్తి వివరాలు ఏవి కూడా మేము చెప్తే దాన్ని బేస్ చేసుకుని కూడా మీడియాలో చెప్పిన దాన్ని బేస్ చేసుకుని వాళ్ళని ఐడెంటిఫై చేయగలరు. కాబట్టి ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అన్నది కూడా ఆ సమాచారాన్ని అంతా గోప్యంగా ఉంచుతున్నాం. కానీ ముద్దాయిల్ని అదుపులోకి తీసుకుంటాం త్వరలో.
ఇప్పటివరకు ఎవరైనా తీసుకున్నారండి? అది
తీసుకున్నామండి, ఇద్దరిని అదుపులో తీసుకున్నామండి, ఇద్దరు మన దగ్గర ఉన్నారు.
అది ఏం పేట వాళ్ళు ఏమైనా ఐడియా ఉందా?
ఇంకా ఇంకా పూర్తి సమాచారం ఇంకేం లేదు. Thank you.